రేవంత్ రెడ్డి మొన్న సవాల్ చేసిన దానికి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా కౌంటర్ చేయడం జరిగింది. ఎలా ఉండబోతుంది? నేను ఒక్కనే ప్రస్థానం మొదలైంది నా ప్రస్థానం, మళ్ళీ ఒక్కొక్కళ్ళు కూడా ఒక్క సీటు కూడా అసెంబ్లీ గేట్ల వరకు తాకనివ్వను అన్నట్టు కూడా నిన్న బహిరంగంగా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది? మొత్తం జనాలు బీఆర్ఎస్ పార్టీకి జగదీశ్వర్ రెడ్డి గారికి ఇక్కడ సూర్యాపేటలో మద్దతు తెలుపబోతున్నారా అంటే ఏమని చెప్తారు?
ఈయన అన్నాడు కదా 3 పీట్లు అయినా, ఆ 3 పీట్లు అయినా 3 జిల్లాలు చేసిండు, 3 మెడికల్ కాలేజ్ తెచ్చిండు, 3 కలెక్టర్ ఆఫీసులు తీసుకొచ్చిండు. ఈ రాష్ట్రానికి విద్యుత్ వెలుగులు నింపిన విద్యుత్ శాఖ మంత్రి వరకు పనిచేసిండు, విద్యాశాఖ మంత్రిగా పనిచేసిండు. 3 సార్లు ఏకదాటిగా మీది అనుకుంటారు కదా, మీ ప్రవాహం మాది వచ్చింది, మా ఊపు తోపు అన్న దాంట్లో కూడా ఆయన గెలిచిందంటే ఆయన ఎలాంటి వారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి. ఆయన చేసిన ఉద్యమాలు, ఆయన చేసిన కష్టం, ఆయన చేసిన త్యాగం ముందర మీరెవరండి? అందుకే మీరు అన్నారు కదా జగదీశ్వర రెడ్డి గారు మీరు ఎవరు కాదు, ఇక్కడ ఉన్న వచ్చే సార్ ఇప్పుడు గెలిచిన 11 మంది పండబెట్టి తొక్కకుండా మా వాళ్ళు 12-12 గెలుస్తారు, ఆయన ఆధ్వర్యంలోనే గెలుస్తారు. ఈ రాష్ట్ర మంత్రి ఆయన ఎందుకు కాదు, దేనికి కాదు.
అది పాసిబుల్ అయ్యే అంశమేనా అది?
మేము దొంగని తీసుకొని ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ న్యాయం నిజాయితీ గెలుస్తుందండి, ఖచ్చితంగా గెలుస్తుంది. ఏం చేయలేదు ఆయన. ఇప్పుడు మా గోదావరి నీళ్లు ఉన్నాయి. గోదావరి ఒకప్పుడు శ్రీరామ్ సాగర్ నీళ్లు కావాలంటే బిఎన్ రెడ్డికి ఓటేయాలని గోడల మీద రాసేది. శ్రీరామ్ సాగర్ నీళ్లు కావాలంటే చంద్రబాబుకి ఓటేయాలి, శ్రీరామ్ సాగర్ నీళ్లు రావాలంటే ఎస్ఆర్ఎస్పి నీళ్లు కావాలంటే వైఎస్ రాసేది. ఏ అయ్యకేసినా ఏ అమ్మకేసినా రాలేదు. కేసీఆర్ కేస్తే వచ్చినాయి, గాదరి కిషోర్ కేస్తే వచ్చినాయి, జగదీశ్వర రెడ్డి కోటేస్తే వచ్చినాయి. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి మరి వాళ్ళు ఓడిపోగానే నీళ్ళు బంద్ అయినాయి. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు తేవడం చాలా కష్టం, గోదావరి జిల్లా తీసుకురావడానికి చాలా కష్టం అని పొంగనాలు కొట్టిపోయింది నిన్న. అరే పొంగనాలు కొట్టాల్సిన అవసరం లేదు, పనిచేసే వాళ్ళు ఆయమన్న వాళ్ళు ఉంటే గోదావరి జిల్లాని ఆటోమేటిక్గా వస్తాయి. అందుకే మీరు పనికిరాని దద్దమ్మలు, పనిచేసే వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి జనానికి అర్థమైంది, పాలేంది నీళ్ళేంది అని అర్థమైపోయింది. పరిపాలించేవారు పనికి మాలిన ఎవరో అర్థమైపోయింది. పరిపాలించే జగదీశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే 12-12 సాధ్యమైతే మీరు చూడండి, వాళ్ళ బూటక హామీలు, 420 హామీలు, పనికి మాలిన హామీలు చేయబట్టి ఈ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు నమ్ముకుని వారంటీలు ప్రభుత్వం కొట్టేస్తే గ్యారంటీకి వచ్చి అన్ని బంద్ అయిపోయినాయి. కరెంటు బంద్ అయిపోయినాయి, కాలువ బంద్ అయిపోయినాయి, రైతు బంధు బంద్ అయిపోయింది. ఇవాళ కనీసం ట్రాక్టర్లో డీజిల్ పడడం కూడా అయిపోలే. మేమేం కోరుకుంటాం అంటే, నువ్వు ఇవాళ ఏదో రాజకీయాల కోసం 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తా, ఆర్డినెన్స్ తీసుకొస్తా, ఇంకోటి చేస్తాను. మీ ఆర్డినెన్స్ వద్దు, మాకు చట్టం కావాలని కోరుకుంటున్నాం. 18 నెలల కాలంలో నువ్వు అదే ఆర్డినెన్స్ ఇచ్చుంటే ఇలా పల్లెలు పచ్చగా అయ్యాయి కదా, నీకు పనిచేసే విధానం లేదు. హైకోర్టు మొట్టికాయలు వేస్తే ఇలా నేను ఆర్డినెన్స్ తీసుకొస్తా, జీవో తీస్తా, ఇదే జీవో 18 నెలల ముందర ఇవ్వచ్చు కదా. అందుకే మేము ఏం కోరుకుంటే, మేము ఒకటే కోరుకుంటాం, మాకు చట్టం కావాలి. ఆ చట్టం చేసే సత్తా నీకు లేకపోతే మమ్మల్ని తీసుకపో అంటున్నాం. అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకపో, మాట్లాడే దమ్ముంది, మాట్లాడే సత్తా మాకుంది, మా పనిచేసే చేసే వ్యవహారం మాకుందని మేము కోరుకుంటున్నాం.
ఈ రాష్ట్రం నడుస్తుంది అన్నట్టు కూడా కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా డైరెక్ట్గా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ కోవట్లుగా పనిచేసి చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తుందా?
జడ్చర్ల ఎమ్మెల్యే గారు చెప్పింది వాస్తవం. కోవటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆ కోర్టులో నుంచి వచ్చిన బాలే కాబట్టి ఇది ఆడుతున్నది. అంటే ఎంతసేపటికి అదే చూస్తుంది. ఆ తాపత్రం, ఆ కాలు బూట్లు తుడిచిన వారం, ఆ బూట్లను పట్టుకునే వారం, ఆ శాతగానితనమే కనపడుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు ఒక విషయం చెప్పాలి, ఇదంతా జరుగుతుంది మీకు చాలా ఈ విషయాలన్నీ చెప్పాలనుకుంటే చాలా డెప్త్కు పోవాలి విషయాలు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మీద గారి మీద జరిగిన దాడి అది ఇది అని చెప్పుకుంటున్న ఆయన దాడి చేయబోతున్నారు అది మాట్లాడుతున్నారు. ఆయన ఒక పదం తీసుకుంటు దాంట్లో కాలంలో తీసుకొని తెలంగాణ వచ్చింది 10 ఏళ్ళు దాటింది, ఇంకా తెలంగాణ ఆంధ్ర అయిందని అంటుండు. అరే మన కడుపులో పుట్టిన అమ్మని మన అమ్మ కాకపోతే పెరిగిన మన అమ్మని కాదని అంటావా? మా నాన్న మన నాన్న కాదంటావా? వీడెవరు అనడానికి? అంటే ఇదంతా ఏంటంటే తెలంగాణ అనే పదం జై తెలంగాణ అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అండు, మంత్రులు అంటారు. లాస్ట్కి వచ్చినాక చంద్రబాబు డైరెక్షన్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న ఈ ఆంధ్రజ్యోతి లాంటి కొన్ని ఆంధ్ర తొత్తుకున్న పేపర్లన్నీ కూడా తెలంగాణ పదాన్ని నిషేధం చేయాలని చూస్తున్నాయి. కాబట్టి మీకు అర్థమవుతుంది ఎంతసేపు ఇక్కడ ఏదో విద్వేషం విధ్వంసం రెచ్చగొట్టి ఇక్కడ పరిపాలన చేత కాదు అని చెప్పాలని చేయాలని తాపత్రం తప్పితే ఇక్కడ కోవటే రాష్ట్ర ముఖ్యమంత్రి, చంద్రబాబు తొత్తే రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన డైరెక్షన్ కాబట్టి ఎవరు డైరెక్షన్ నడుస్తుంది? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా టీడీపీ సానుభూతి పన్ను పెట్టే అంతే కదా. ఏది జరిగినా ఈ రాష్ట్రంలో ఏం జరగాలన్నా, కూకోవాలన్నా, నిల్చోవాలన్నా, తినాలన్నా, పోయాలన్నా, ఏది చేయాలన్నా చంద్రబాబు నాయుడు చేయాల్సింది. అందుకే ఎవరైనా మాలాంటి వాళ్ళు మాట్లాడినా, ఎవరు కేటీఆర్ గారు మాట్లాడినా, పెద్ద స్థాయిలో ఎవరు మాట్లాడినా కూర్చుంటే కేసు, నిల్చుంటే కేసు, ఉత్తే కేసు, ఇంకేదైనా కేసు కేసే. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రెస్టేషన్లో ఉండు, వేరే వాళ్ళకి హోంమంత్రి లేడు, వేరే వాళ్ళకి విద్యాశాఖ మంత్రి లేడు, పరిపాలన శాఖ కానీ దద్దం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకే ఏం కోరుకున్నాం అంటే వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆయన కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత బాగుందో అద్భుతంగా అవుతుంది. వీళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం.
వచ్చే ఎలక్షన్లో 100 సీట్లు అంటుండే, మీకు ఎన్ని రాబోతుంది?
వీళ్ళు వాడిని 100 వస్తాయి, 100 ఎవరు మేమే 100 దాటుతాం ఖచ్చితంగా, 100 దాటి గెలుస్తాం. మేము జనాన్ని సేవ చేసినాం, జనానికి రాష్ట్రం తీసుకొచ్చినాం, మాకు హక్కు ఉంది, పేటెంట్ హక్కు ఉంది.
ఓకే.